రాష్ట్రంలో స్వయం ఉపాధి రుణాలకు సంబంధించి మహిళలకు పథకాల్లో మహిళలకు ప్రాధాన్యత అయితే ఇవ్వబోతూ ఉన్నారన్నమాట. మనం చూసుకోవచ్చు, S C, S T, B C, minority వర్గాలకు స్వయం ఉపాధి రుణాలు అంటే మనం చూసుకున్నట్లయితే రాయితీ రుణాలు, సబ్సిడీ రుణాలు అయితే ఇస్తున్నారు కదా. ఈ సబ్సిడీ రుణాల్లో మహిళలకైతే ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వాలని చెప్పేసి భావిస్తూ ఉన్నారన్నమాట. మైనారిటీ రుణ రాయితీ పథకాల్లో మహిళలకు ప్రాధాన్యం ఇస్తున్నట్లు ఆ మంత్రి అయితే మనకి తెలియజేశారు. ప్రతి పథకంలో కూడా కనీసం నలభై శాతం మహిళలకు చోటు కల్పిస్తామన్నారు. ఈ ఏడాది నలభై తొమ్మిది వేల మంది మైనారిటీలకు లబ్ధి చేకూర్చే విధంగా చంద్రబాబు గారు అయితే ఆమోదం తెలిపారని చెప్పారు. అయితే మనం చూసుకున్నట్లయితే అధికారంలోకి వచ్చిన ఆరు నెలల్లోనే సీఎం చంద్రబాబు వ్యవస్థలన్నింటినీ కూడా చక్కదిద్ది ఇప్పుడు ఇప్పుడు రాయితీ రుణాలకు సంబంధించి అయితే తీసుకొస్తున్నారని, అంటే సబ్సిడీ రుణాలకు సంబంధించి స్వయం ఉపాధి ఎవరన్నా కూడా చేసుకున్న వారికి రుణాలకు ఇచ్చేందుకైతే రాష్ట్ర ప్రభుత్వం సిద్ధమైతే అవుతుంది. ఇందులో మహిళలకు అత్యధిక ప్రయారిటీ ప్రాధాన్యత ఇవ్వాలని చెప్పేసి నిర్ణయించారు. మనకి ఒక వారం రోజుల్లో దీనికి సంబంధించి దరఖాస్తులు అయితే తీసుకుంటారనమాట. ఈ దరఖాస్తులు తీసుకున్నప్పుడు మీకు క్లియర్గా తెలియజేస్తాను. అయితే వాస్తవంగా వారు ఏం చెప్తున్నారంటే లక్ష రూపాయల నుంచి ఐదు లక్షల వరకు కూడా రుణం అయితే ఇస్తామని, యాభై వేల నుంచి రెండు లక్షల వరకు కూడా రాయితీ అయితే ఇస్తామని చెప్పేసి ఈ రుణంలో చెప్తున్నారనమాట. ఎవరు కూడా వ్యాపారం చేసుకునేవారు ఒక్క రూపాయి కూడా పెట్టుబడి అయితే పెట్టొద్దని చెప్పేసి చెప్తున్నారు. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేటు. ఎవరైతే ఈ స్వయం ఉపాధి రుణాల కోసం ఎదురు చూస్తున్నారో వారందరూ కూడా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే దీనికి సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మీకు వీడియో రూపంలో అందిస్తాను. అలాగే ఈ వీడియోని ఒక లైక్ చేయండి.